మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీరు నా దేవుని చేత ఆశీర్వదించబడుదురుగాక. మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. మనం దేన్నైనా సాధించాలి అనుకున్నప్పుడు బలవంతులుగా ఉండాలి. దేన్నైనా సొంతం చేసుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ కష్టపడాలి. మన జీవితంలో అది పొందాలి అనుకుంటే ఆశ కూడా నీ జీవితంలో దండుగా మెండుగా ఉండాలి. నీ జీవితంలో ఆశ లేకపోయినా కార్యం సాధించలేము. మరొక మాట చెప్పాలి అంటే, నీ జీవితంలో నేను ఈ విషయంలో తప్పక సాధించాలి అనుకుంటే నీకు ధైర్యం, పట్టుదల కూడా ఉండాలి. ఇవన్నీ నేను వేరే చెప్పనక్కర్లా, మీ అందరికి అనుభవమేగా. అయితే ఒక విచిత్రం ఏంటంటే, ప్రతిదాన్ని సాధిస్తాం, కానీ రోజు శోధకుడు వస్తాడుగా. ఆ శోధకుడు నన్ను, నిన్ను, మనల్ని అని వ్యత్యాసం లేకుండా అందరినీ శోధిస్తాడు. వాడిని మన ఇంట్లోంచి వెళ్ళగొట్టడం, అట్టి శోధన కాల్యం, అట్టి కార్యక్రమాల్ని నిరోధించడం మన వల్ల కాక కొన్నిసార్లు చతికిల పడిపోతాం. అంటే నా వల్ల కాదు ఈ పోరాటం అంటూ మనం చిన్న చిన్న వ్యసనాల మీద జయం పొందాం, అసమాధానం మీద జయం పొందలేము. కానీ ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వింటే. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, వాడి పారిపోవును. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. అక్కడ ఒక మాట ఉంది కదా, అపవాది వస్తున్నాడు మీ ఇంటికి, ఎదిరించండి అంటే బాగుంటుందిగా. మీరు వినండి మరలా, అపవాదిని ఎదిరించండి అంటే ఎదిరిస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఆ మాట వాళ్ళు ఆయన మొదటగా మీరు దేవునికి లోబడండి అంటే అర్థం ఏమిటో తెలుసా? వాడిని ఎదిరించే ఆదరణ కానీ, ఆధారం కానీ, శక్తి కానీ ముందు మనం పొందుకోవాలి. మీరు బాగా ఆలకిస్తే మన జీవితంలో శత్రువులతో పోరాడేటప్పుడు దాన్ని ఎదిరించగలిగిన శక్తి ఉండాలి. మరి అది ఎలా వస్తుంది అంటే ఇక్కడ అంటాడు, మీరు దేవునికి లోబడండి. దేవుడు మహోన్నతుడు, ఆయన బలిష్టమైన చేతులు కలిగిన వాడు. ఆయన అంటాడు కదా, నా రెక్కల నీడలో మీకు భద్రత, నా నామం మీకు బలమైన కోట, నన్ను ఆశ్రయించుడి, నేనే మీకు ఆశ్రయదుర్గం. అంటే వాడిని ఎదిరించగలిగితే వెనక మనం బలంగా ఉండవలసిన వ్యక్తి కావాలిగా. అందుకే దేవునికి లోబడండి. లోబడటం అంటే మనం ఆయన రెక్కల కిందకు రావాలి. ఆయన నామం అనే ఆ గోపురం దగ్గరికి మనం పరిగెత్తుకొని రావాలి. మనం ఆయన నమ్ముకోవాలి. వెంటనే మనం పోరాటానికి శక్తి కలుగుతుంది. ఉదాహరణకు ఒక మాట చెప్పమంటారా? పిల్లలిద్దరూ కొంచెం గొడవ పడతారు ఆడుకునేటప్పుడు. తర్వాత ఒకరినొకడు కొట్టుకుంటారు. కొట్టుకున్న తర్వాత ఏమవుతుంది తెలుసా? నెమ్మదిగా వాడు వీడిని బలవంతుడైతే కొడతాడు, బలహీనుడు పారిపోతాడు, అరుస్తాడు, పారిపోతాడు. ఈ లోపు వాళ్ళ నాన్నగారు కానీ ఆ మార్గాన వెళుతున్నాడు అనుకోండి, వెంటనే ఈ పిల్లోడు దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న గట్టిగా పట్టుకుని, నానా వాడు నన్ను కొడుతున్నాడు అంటాడు. అనగానే ఎవడు రావో నన్ను చూస్తాడా? ఈ లోపు కొట్టేవాడు వీళ్ళ నాన్న చూస్తాడు, వాడు గోడ పక్కకి వెళ్ళిపోతాడు. వీడేమంటాడో తెలుసా? ఇప్పుడు రా, నువ్వు ఇప్పుడు రా అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు దాకా నన్ను కొట్టావు, నాకు ఆధారం లేదని, నాకు ఆధారం మా నాన్న ఉన్నాడుగా. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా మనకు ఆధారం లేకుండా, అడుగు మోపే స్థలం లేకుండా, ఆదుకునే వ్యక్తి లేకుండా మనం ఎట్లాడి పోరాటం చేసినా ఓడిపోతాంగా. కనుక బలమైన స్థావరం నీకు ఉండాలి. యెహోవా నామం బలమైన దుర్గం. యేసు నామం సమస్త క్రియలు చేస్తుంది. యేసు నామం మన జీవితాల అద్భుతాలు జరిగించగలిగింది. కనుక మన బలమైన కోటైన దేవుని రెక్కల నీడలోకి వచ్చి ఆయన సన్నిధిలో నాటబడి ఆయన మీద మనసు పెట్టి నడవక మొదలు పెడితే జీవితం అంతా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అప్పుడు ఎదిరిస్తే నిన్ను బట్టి కాదు, నీ వెనకున్న బలాన్ని చూసి, గోపురాన్ని చూసి, ఆశ్రయ దుర్గాన్ని చూసి, రక్తం కార్చిన యేసును చూసి వాడు కలవరపడతాడు, వెంటనే పారిపోతాడు. నువ్వు కానీ ఒంటరిగా మిగిలావనుకో, నీ శక్తి అంటే వాడికి అర్థమైంది, తరమడం మొదలు పెడతాడు. చాలాసార్లు మనం చేసే పొరపాటు ఇది. మనకు ఆశ్రయదుర్గాన్ని ఆధారం చేసుకోకుండా మనం ఏదైనా చేయగలుగుంటాం. నలభై రోజులు ఉపవాసం ఉండొచ్చు, పని జరగదు. కొన్నిసార్లు వాక్యాన్ని వల్లిస్తాం, యేసు రక్తాన్ని ప్రోక్షిస్తాం, ఏమేమో కార్యాలు చేస్తావు. ఎన్ని చేసినా నువ్వు బలహీనుడు అవుతావు. కానీ నీకు ఆశ్రయదుర్గపు నీడ ఉండాలిగా. దేవునికి లోబడు, ఆయన సన్నిధికి వాక్యానికి లోబడు, ఆయన ఆశ్రయించు, ఆయనకి జీవితం సమర్పించు. రెక్కల నీడలో నేను ఉండాలని కోరుకో. ఆయన రెక్కల నీడ నీకు క్షేమం. కానీ దుర్మార్గుడు అపవాది ఆ రెక్కల నీడకు సమీపించడు. ఎంత బాగుందండి మాట. ఈ రోజు నుంచి మీ శాపమైన కన్నీళ్లు తొలగిపోయి మంచి మనుగడ కలిగేట్టుగా ప్రభు చేయబోతున్నాడు. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు, బిడ్డలను దీవించండి అయ్యా. నీవే ఆశ్రయము. నిన్ను ఆశ్రయం దుర్గముగా చేసుకుని వీళ్ళు అడుగులు వేయటానికి కృప దయచేయండి. మార్గం సరళం చేయండి. ఘనమైన నీ నామానికే మహిమ కలిగినట్లు కృపను విస్తరింపచేయండి. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం కలుగ చేయండి. పిల్లలను దీవించండి. పెద్దల క్షేమం కలగాలి. కష్టార్జితం దీవెనకరంగాను రక్షణ భాగ్యం కలగాలి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.